ప్రాంతీయ పార్టీల రాజకీయ నాయకులు, రాజకీయ ముఖ్య నాయకులు పైన ఎవరైతే అధిష్టానంలో ఉంటారో వాళ్ళు కొన్ని నియోజకవర్గాల్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల నుంచి ఎదిగిన వాళ్ళు ఆ యొక్క కింద స్థాయి నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి డీప్ నాలెడ్జ్ అంతా చిన్న చిన్న నియోజకవర్గాల మీద నుంచి పెద్ద పెద్ద నియోజకవర్గాల వరకు, పల్లెటూర్ల నుంచి పట్టణాల వరకు వాళ్ళకి ఫుల్ అవగాహన ఉంటుంది. కాబట్టి కొన్ని నియోజకవర్గాలు వాళ్ళకి ప్రతిష్టాత్మకం అవుతాయి. ఎందుకంటే గతంలో వాళ్ళకి జరిగిన సంఘటనలు కావచ్చు, లేకపోతే ఆ ప్రాంతంలో తమకి అత్యంత పెద్ద శత్రువు పోటీ చేస్తూ ఉండొచ్చు, లేదా తనకు అత్యంత ఇష్టమైన మిత్రుడు పోటీ చేస్తూ ఉండొచ్చు. కొన్ని నియోజకవర్గాలు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల వాళ్ళకి ప్రతిష్టాత్మకంగా మారుతాయి. అలాంటి ఒక నియోజకవర్గం గురించి జగన్ ఇప్పుడు చాలా సీరియస్గా తీసుకున్నారని తెలుస్తుంది. దాని గురించి మనం ఒకసారి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎలాగైనా గెలిచి తీరాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టుదలతో ఉన్నారు. ప్రస్తుతం అక్కడి నుంచి మంత్రి అంబటి రాంబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సత్తెనపల్లిలో టీడీపీ మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణని బరిలోకి దింపింది. వైసీపీ సర్వే నివేదికల్లో అంబటి రాంబాబుకి సానుకూలత లేదని సమాచారం. దీంతో అంబటి రాంబాబుకి ఈసారి అక్కడ టికెట్ ఇవ్వరనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో సత్తెనపల్లిలో బలమైన అభ్యర్థిని నిలపాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా పట్టుదలతో ఉన్నారు. ఒక ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి నేతని బరిలోకి దింపాలని వైసీపీ తాజా వ్యూహంగా చెప్తోంది. కన్నా లక్ష్మీనారాయణ వ్యతిరేకించేటువంటి ఒక సామాజిక వర్గం నేతల్లో ఎవరో ఒకరిని అక్కడ బరిలోకి దింపాలని జగన్ సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో కన్నా లక్ష్మీనారాయణని తీవ్రంగా వ్యతిరేకించే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి నేతల పేర్లు వినిపిస్తున్నాయి. వైసీపీ పెద్దలు సదరు నేతలతో చర్చలు జరుపుతున్నారని సమాచారం. వైసీపీ ప్లాన్ కనుక వర్కౌట్ అయితే బలమైన నేతలు కొంతమంది కన్నా లక్ష్మీనారాయణ ఢీకొట్టబోతున్నారు. వైసీపీ మీద కన్నా లక్ష్మీనారాయణ ఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఉండడం, ఆయన కథ ఏంటో చూడాలని జగన్ పట్టుదలతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సత్తెనపల్లిలో వైసీపీ విజయ కేతనం, విజయ పతాకం ఎగిరి తీరాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే శ్రేణులకి సందేశాన్ని పంపించారు. కూర్చోబెట్టి మాట్లాడారు. సత్తెనపల్లిలో టికెట్ ఇవ్వకుండా అంబటి రాంబాబుకి వేరే చోట ఇస్తే కనుక ఇక్కడ సత్తెనపల్లి ప్రాంతంలో గెలుపు కోసం అంబటి రాంబాబు కూడా గట్టిగా కృషి చేయాల్సి ఉంటుందని నేరుగా జగన్మోహన్ రెడ్డి ఆయన కూర్చోబెట్టి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో కన్నా లక్ష్మీనారాయణకి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఎన్నో సంవత్సరాల నుంచి విభేదాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తర్వాత టీడీపీకి బీజేపీకి వెళ్ళారు, తర్వాత మళ్ళీ టీడీపీకి వచ్చారు. సో ఈ నేతని తమ వైపు తెచ్చుకుందామని ప్రయత్నించిన జగన్ ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యారు. సో ఆయన్ని ఓడించాలని జగన్ గట్టిగా కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది.